ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది ఉగాదికి ఒక ప్రత్యేకత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉగాది కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా చేయాలనుకుంటుంది. అంతేకాదు, ఈసారి పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ఉగాది రోజున ప్రారంభిస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతుంది. అది కూడా తెలుగు నూతన సంవత్సరం ఉగాది రోజున భారీ ఎత్తున దీనికి శ్రీకారం చుట్టబోతుంది. ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో పేదరికాన్ని నిర్మూలించడమే దీని లక్ష్యం. అమరావతిలోని సచివాలయం ఒకటో బ్లాక్ వెనుక ఎన్ నైన్ రహదారికి పశ్చిమాన వేదికను ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇప్పటికే అధికారులు నిర్ణయించారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుంచి యాభై మంది పేదల చొప్పున దాదాపు పదివేల మంది దీనికి హాజరు కాబోతున్నారు. అందుకు తగ్గట్లుగా యాభై ఎకరాల విస్తీర్ణంలో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ ఇప్పటికే కంప కూడా తొలగించారు. పనులైతే చాలా వేగవంతంగా నడుస్తున్నాయి. ఏది ఏమైనా ఇక ఎన్నో రోజులు లేదు సమయం, పట్టుమని నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈ పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభోత్సవం ఉగాది పండుగ ఒక అతిపెద్ద పండుగ అయితే తెలుగు ప్రజలకి ఈ పీ ఫోర్ కార్యక్రమం ఆవిష్కృతంతో ఆ ఉగాది రోజునే పదివేల మంది నిరుపేదలకు ఈ పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఆ పీ ఫోర్ కార్యక్రమం అమలుకు సంబంధించి తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది ఇంకా వేచి చూడాలి.